పట్టణంలో ప్రముఖ స్త్రీ వైద్య నిపుణురాలు గౌరీశ్రీ గారిని ఒకటే ఒక నిమిషం ప్లీజ్ అమ్మా.
నేను డాక్టర్ గౌరీశ్రీ, నల్గొండలో గైనకాలజిస్ట్ని. 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. అయితే నాకు ఒక ఫీలింగ్ ఉండేది, నేను చాలా సీనియర్ని, నేను చాలా బాగా చూస్తాను, నేను గ్రేట్, నాకు ఉన్నా లేకపోయినా నన్ను అలా చేశారు. బట్ ఈరోజు ఇక్కడ చూసిన తర్వాత నేను ఎంత చిన్నదాన్నో నాకు అర్థమైంది. రియల్లీ నాకు అసలు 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 నేనేం జీవితం జీవించాను అనేది నాకు అర్థం కాలేదు. ఒకటైతే ఇంత పెద్ద మహాయజ్ఞంలో నేను ఒక చిన్న సమిధినైతే చాలు అనిపిస్తుంది నాకు. ఈరోజు ఈ వేదిక మీద నేను ఇక్కడ ఉండడానికి కారణమైన సురేష్ గుప్తా గారికి నిజంగా చాలా thanks. నేను Vijaya Ram గారి గురించి ఇప్పుడే వెళ్తూ చూశాను. యాక్చువల్గా నాకు తెలియదు ఆయన ఈరోజు వస్తున్నారని, అంటే ఇలా చూడడమే. అసలు సుభాష్ పాలేకర్ గారి అనుంగు అనుచరులు 58 ఎకరాలని పండిస్తున్నారు అని నేను చూశాను ఇప్పుడే. అసలు ఇంత గొప్ప వ్యక్తులతోటి అనుకోకుండా ఈరోజు పరిచయం కలగడం అనేది నా జీవితం ధన్యమైనట్టుగా భావిస్తున్నాను. Thank you very much. Thanks a lot.
Thank you madam for sharing your experiences with us. నిజంగా మీరు ఈ సభకు రావడమే మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. I welcome you madam. And ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా మీరు తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ రవి గారిని ఒకటే ఒక నిమిషం. 4 ప్లాట్లు తీసుకొని ఎల్లారెడ్డిగూడెం దగ్గర ప్లాట్లు, ఎకరాలు కాదు, 200-250 గజాలు, మొత్తం 600 గజాలు ఉంటుందేమో. 24 ఆవులను పెంచుతున్నాడు. Give a big hand to him. అక్కడ ఒక 2 ప్లాట్లలో గడ్డి పెట్టి పశువుల ఆవుల గో సంరక్షణ చేస్తున్నాడు. ఆవు నెయ్యి తీస్తున్నాడు, ఆవు మజ్జిగ తయారు చేస్తున్నాడు. Welcome you Ravi గారు. ప్లీజ్ బ్రీఫ్, నెక్స్ట్ గురువు గారికి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్.
అందరికీ నమస్కారం. నేను ఎలక్ట్రిసిటీ బోర్డులో జాబ్ చేస్తున్నాను. నేను గోశాల పెట్టాలని అనుకోలేదు, కానీ గోవుని ఒకసారి చూసి దానికి కనెక్ట్ అయిపోయి ఎవరైతే రైతుల నుంచి ఆ గోవులని కషాయాలకు అమ్ముతున్న రైతు వాటిని మాత్రమే సేవ్ చేసినాను. అట్లా సేవ్ చేసేసి వాళ్ళకి అధిక డబ్బులు ఇచ్చి కొని వాటిని పెంచుతున్నాను 4 ప్లాట్లోనే. దానికి తిండి నా జీతం నుంచే సగ జీతం వాటికే పెట్టుకుంటున్నాను. అంతకుమించి వేరే ఏది కూడా బయట నుంచి రావడం లేదు. ఇప్పుడు దాని గడ్డి కూడా కొనడమే, ప్రతిదీ కూడా కొని తీసుకురావడమే. దాని జీతగాన్ని కూడా ఒక 30,000 పెట్టి దాన్ని ఎదురు ఇచ్చి సాకుతున్నాను వాటిని. కానీ గోవులు పెరిగిపోతున్నాయి నాయి. ఇప్పుడు 10 పోయి 15 పోయి 20 పోయి 25 అవుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి.
అవి పెరుగుకుంటూ పోతున్నాయి. అన్ని నందులు నా కాడ 10 ఉన్నాయి ఇప్పుడు. అవి ఎట్లా చేయాలి, అది దానికి రైతులకే ఇవ్వాలి, బయటికి ఇస్తే మళ్ళీ కషాయానికే పోతాయన్న భయానికి మళ్ళీ నేను దాన్ని అట్లనే కాపాడుకుంటూ వస్తున్నాను. దానికి ఒక సపరేట్ డాక్టర్ని కూడా పెట్టి. అందుకని మంచి రైతులు పెంచుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి నేను ఈ మీటింగ్కి వచ్చింది కూడా అందుకని వాళ్ళ ఒకళ్ళు అట్లా కలుస్తారేమో, ఆ రైతులకి ఇస్తే అవి బతుకుతాయేమో అనేసి వచ్చినాను. ఎవరన్నా ఉంటే తీసుకునే వాళ్ళు ఉంటే చెప్పు సార్. 9642 9642334411. Hayagriva Goshala, A Ravi, Amrutham Ravi నా పేరు. Hayagriva Goshala 9642334411, Hayagriva Goshala. Right, thank you.
Thank you Ravi గారు. రియల్లీ చాలా గొప్ప విషయం కాదా? చెప్పండి మీరే. రైట్. ఇప్పుడు గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు జాతీయ గ్లోబల్ ట్రస్ట్ గురించి పావని గారు, ప్రకృతి వ్యవసాయ రైతు, తను కూడా ఒక గత 4-5 సంవత్సరాల నుంచి కూడా రైతులను, ఉత్తమ రైతులను గుర్తించి వారికి సన్మానం చేయడం జరుగుతుంది. వారిని సందర్భంగా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న అందరికీ, పెద్దలకి, వేదిక ముందున్న రైతు సోదరి సోదరిమణులకి నమస్కారం. నా పేరు పడమటి పావని వెంకటరెడ్డి. మాది యాదాద్రి భువనగిరి జిల్లా, మర్యాల విలేజ్, బొమ్మలరామారం మండల్. నేను గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. దాంట్లో ఒక 4 years back కూడా నేను కెమికల్ వ్యవసాయమే చేసేది. ఇప్పుడు ఒక 5 అంతకుముందు సెమీ ఆర్గానిక్ చేసేదాన్ని. పాలిహౌస్ ఉండేది నాకు, జర్బరా ఫ్లవర్స్. దాంట్లో టోటల్లీ కెమికల్, చాలా హెవీ కెమికల్ వాడాల్సిన ఫ్లవర్ అది. ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా కూడా మనకు చాలా డ్యామేజ్ అయ్యేది త్రిప్స్ మైట్స్ తోటి. ఒకసారి బ్యాక్టీరియా కూడా వచ్చింది మా ఫామ్లో. ఆ బ్యాక్టీరియా వచ్చినప్పుడు చాలామంది పాలిహౌస్ ఫార్మర్స్ వచ్చి దాన్ని విజిట్ చేసి, ఈ షెడ్ మొత్తం ఖాళీ చేయాలి, అసలు బ్యాక్టీరియా ఇంకో షెడ్లో కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది, మీరు దీన్ని ఇబ్బంది అవుతుంది, తీసేయాలని చెప్పారు. అప్పుడు నేను ఏమనుకున్నా అంటే, అసలు బ్యాక్టీరియాని ఆర్గానిక్లో ఏమైనా చేయొచ్చా లేదా, మనం ఒక ప్రయత్నం చేసిన తర్వాతే మొక్కలు పీకేసాం అనేసి ఒక నిర్ణయం తీసుకొని యూనివర్సిటీకి వెళ్ళాము ఆర్గానిక్ నేర్చుకోవడానికని. అక్కడ అశోక్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కొన్ని నేర్చుకున్నాము. ఆ తర్వాత యూనివర్సిటీకి వెళ్ళి NIPHMలో టైకోడర్మా, సుడోమోనాస్ అలాంటివన్నీ కూడా నేర్చుకొని వచ్చి వాళ్ళకి దగ్గర నుంచి humic acid, vermi wash, vermi compost రెగ్యులర్గా ఇచ్చేదాన్ని.
జీవామృతము అవన్నీ ఇస్తూ ఇస్తూ వచ్చినప్పుడు అసలు ఆ ఫ్లవర్ మళ్ళీ చాలా గ్రోత్, కలరు, లైఫ్ స్పాన్ కూడా పెరిగింది. సమ్మర్లో అయితే ఫస్ట్ మా ఫ్లవర్ చిన్నగా వచ్చేది, బ్యాక్టీరియా ఉండడం వల్ల వద్దనే వాళ్ళు ఎక్కడ పంపించినా కూడా. కానీ ఈ ఆర్గానిక్ వాడి ఆ చెట్ల గ్రోత్, ఫ్లవర్ మళ్ళీ పెరిగిన తర్వాత ఢిల్లీలో కూడా పీవీఆర్ ఫ్లవర్స్ పంపించాలని అడిగే స్టేజ్కి తీసుకొచ్చాం. అంటే ఆర్గానిక్ మనం కష్టపడితే సాధించలేనిది అనేది అయితే ఏం లేదు. ఎగ్జాంపుల్ ఎందుకంటే నేను చేశాను కాబట్టి చెప్తున్నాను అది. దాంట్లో చాలామంది నన్ను ఆ చెట్టు తీసేయండి తీసేయండి అనేసి చాలా ఇబ్బంది పెట్టారు. కానీ నేను అప్పుడేమో అదొకటే నిర్ణయించుకున్నాను, అదేందో తేలిన తర్వాతే తీసేస్తా, అప్పటిదాకా తీసేయను, నన్ను ఏం అనొద్దని చెప్పాను ఇంట్లో అయితే. నేను అదేందో తేల్చుకున్నాక తీసేస్తాను అనేసి. అప్పుడు మా వారు సపోర్ట్ చేయడం వల్ల దాన్ని ఒక 1 మంత్లో బ్యాక్టీరియా టోటల్గా పోయింది. అంటే మనం కష్టపడి చేసుకుంటే కషాయాలు కానివ్వండి, ఆర్గానిక్ పెద్దలు చెప్తున్నట్టు ఏ దాంట్లో అయినా సక్సెస్ అనేది కంపల్సరీ ఉంటుంది. వ్యవసాయంలో కూడా ఇప్పుడు ఒక 1 ఎకర్ మాత్రమే నాటేస్తాను నేను. 10 ఎకరాలు ఒక్క తోట పెట్టాను రీసెంట్గా, ఒక సంవత్సరం అయింది. దాంట్లో ఇప్పటివరకు కెమికల్ ఏది కూడా ఎంటర్ చేయకుండా ఒక్కలో కూడా ఓన్లీ ఎరువుతోటే పంటలు పండిస్తున్నాము, వడ్లు కూడా. కానీ గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం వడ్లు మంచిగా పండినాయి. అంటే మనం చేసుకుంటూ పోతే వ్యవసాయంలో ఆర్గానిక్లో కెమికల్ కన్నా మంచి పంట వస్తుంది అనేసి నా ఎక్స్పీరియన్స్. Thank you.